చికెన్ వేస్ట్ అక్రమ రవాణాను అరికట్టాలంటూ ఆర్డీఓకు వినతి పత్రం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ జన సైనికులతో కలిసి ఆత్మకూరు ఆర్డీఓను కలిసి చికెన్ వ్యర్థాల అక్రమ రవాణా అరికట్టడంపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ వ్యాప్తంగా చెరువులలో చేపల పెంపకాలు జరుగుతున్నవని, చేపల మేత కొరకు కర్ణాటక మరియు తమిళనాడు నుండి చికెన్ వేస్ట్ అక్రమ రవాణా చేస్తున్నారని, ఈ చెరువుల్లో కొన్నింటిలో పెంచే రూప్ చంద్ మరియు ఫంగస్ చేపలు చికెన్ వేస్ట్ను కూడా తిని తట్టుకోగల శక్తి గలవని, ఇవి ప్రజల ఆరోగ్యానికి ఎంతో హానికరమని 2016వ సంవత్సరంలో వచ్చిన జీవో నెంబర్ 56 అనుసరించి చేపల మేతకు చికెన్ వేస్ట్ను వాడకం నిషేధించబడినప్పటికీ నియోజకవర్గ పరిధిలో చేపల మేత కొరకు చికెన్ వేస్ట్ అక్రమ రవాణా జరుగుతున్నదని, దీని వలన ప్రజలకు క్యాన్సర్ మరియు లివర్ సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం మెండుగా ఉంటాయని, ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి నియోజకవర్గ వ్యాప్తంగా జరుగుతున్న చికెన్ వేస్ట్ అక్రమ రవాణా మాఫియాను అరికట్టవలసిందిగా ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేయడం జరిగిందని తెలిపారు.
చేపల చెరువు పెంపకం అనేది సర్వసాధారణం. ఈ చేపల చెరువులు రైతులకు ఎంతో ఉపయోగకరం. కానీ ఈ మధ్యకాలంలో రూప్చంద్, ఫంగస్ అనే రెండు రకాల చేపలు పెంచుతూ ఈ చేపలకి సాధారణంగా రెగ్యులర్గా వాడే ఆహారం బదులు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి ఈ చికెన్ వేస్ట్, దుర్గంధభరితమైన చికెన్ వేస్ట్ వస్తుంది. ఈ చికెన్ వేస్ట్ని వాటికి ఆహారంగా వేస్తున్నారు. ఈ ఆహారం తిన్న చేపలు విపరీతంగా లావు అవుతున్నాయి, విపరీతంగా పెరుగుతున్నాయి. దాంతో ఈ చేపల రైతులు కూడా ఎంతో ఆశపడుతున్నారు. వీటి వెనకాల కొంతమంది మా ప్రతిపక్ష పార్టీ రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పి మాకు తెలియవచ్చింది. వీళ్ళు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని, అదేవిధంగా ఈ చేపలు తిన్న వాళ్ళకి క్యాన్సరు మరియు లివర్ సంబంధించిన ఎన్నో వ్యాధులు వస్తున్నాయి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈ విధంగా వాళ్ళు దీని వెనకాల వాళ్ళు నడిపిస్తున్నారని మాకు తెలియవచ్చింది. దీంతో మేము ఆర్డీఓ గారిని కలిసాము. ఆర్డీఓ గారిని కలిసి మేము ఆర్డీఓ గారికి ఒక విషయాన్ని గుర్తు చేశాం. 2016లో 56 జీవో నెంబర్ 56 వచ్చింది. అంటే ఈ జీవో ప్రకారము ఈ చేపల పెంపకానికి వాడే ఈ దానాలో ఈ చికెన్ వేస్ట్ నిషేధించడం జరిగింది. అంతేకాకుండా ఈ రెవెన్యూ, పోలీసు, తర్వాత మత్స్యశాఖ అధికారులు ఉమ్మడిగా ఒక కమిటీలాగా ఏర్పడి దీన్ని అరికట్టాల్సిన అవసరం కూడా ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయాలని ఆత్మకూరులో ఈ చేపల దానాకి వాడే ఈ చికెన్ వేస్ట్ అక్రమ రవాణాని వెంటనే అరికట్టాలని చెప్పి మేము ఆర్డీఓ గారికి ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు ఎంతో సానుకూలంగా స్పందించారు. దీన్ని వెంటనే అరికడతామని చెప్పారు. దాంతో మేము ఆర్డీఓ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జనసేన.
జై జనసేన.